ఇది ఒంటికి చలవ చేస్తుంది, ఇది ఒంటికి వేడి చేస్తుంది, ఇది ఒంటికి మంచి చేస్తంతో పాటు వాతం కూడా చేస్తుంది. సో snacks ఇవన్నమాట.
తోటకూర, పాలకూర, గోంగూర, చుక్కకూర, మెంతికూర. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome to everydaylife. మంగళవారం లాగైతే షేర్ చేస్తున్నానండి మీతో. ఇంకా మార్నింగ్ హడావుడి తెలిసిందే కదా, పొద్దున్నే పిల్లలు కాలేజ్కి వెళ్ళాలన్నా స్కూల్కి వెళ్ళాలన్నా మనం పొద్దున్నే లేచి అన్ని పనులు టైంకి చేసుకుంటేనే కదా. సో పనులన్నీ అయిపోయాయి. ఇవాళ మా చిన్న పాపకి వెళ్ళండి, పెద్ద పాపకైతే ఎగ్జామ్ లేదు. సో తను ఇంట్లో ప్రిపేర్ అవుతుంది. చిన్నవని మాత్రం స్కూల్లో డ్రాప్ చేసి రావాలి. ఇంట్లో వాళ్ళు బయటకు వెళ్ళే లోపే ఇంట్లో దీపం పెట్టేసుకుని పూజ అది చేసుకుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఇంకా మార్నింగ్ రష్ అది ఏం క్యాప్చర్ చేయలేదండి. ఇంక ఇదైతే ఈవినింగ్ అనమాట. snacks ప్రిపరేషన్తో స్టార్ట్ చేశాను. మళ్ళీ స్నాక్స్కి చిలకడ దుంపలు కుక్ చేస్తున్నాను. కొంచెం నెయ్యి కొంచెం బెల్లం వేసేసుకుని పైన నీళ్లు పెట్టేసుకుంటే ఆవిరికి చక్కగా కుక్ అవుతుంది కదా. సో ఇంకా అట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవైతే ఒక స్టవ్ మీద పెట్టేశాను. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం ఆదమరిచాను, కొద్దిగా రోస్ట్ అయినట్టు అయింది, బట్ అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఈ మధ్య అయితే చిలకడ దుంపల గురించి ఎక్కువగా వినిపిస్తుంది కదా, ఆరోగ్యానికి మంచిది, ఎక్కువగా తీసుకుంటూ ఉండండి, వెయిట్ లాస్ కూడా మంచిది అని చెప్పి. మేము అంత రెగ్యులర్గా తినం కానీ బట్ అప్పుడప్పుడు తీసుకొస్తాను. చిన్నప్పుడైతే అవి మాకెలా ఉండేదంటే ఇళ్ళంటే వచ్చాయి కదా, వడ్లతో తూచేవాళ్ళు అనమాట. అంటే వాటి కాస్ట్ని వడ్లతో తూచి తీసుకునేవాళ్ళు. అంటే ఇప్పుడు మరకం వడ్లు ఇస్తే ఎన్నో కేజీలు అవి ఇచ్చేవాళ్ళు అట్లా అనమాట, డబ్బులతో కాకుండా. అలా గుర్తుంది. ఇంకా అవి కొంచెం బల్క్లోనే తీసుకునేవాళ్ళు. తీసుకుని తంపట వేయటం అంటారు కదా, కుండలో పెట్టేసి కుండను బోర్లించి పైన మంట పెట్టేసి అట్లా తేగలు కానీ చిలకడ దుంపలు కానీ అలా కాల్చేవాళ్ళు. అవి పాడయ్యేవి కూడా కాదు, వన్ వీక్ పాటు ఉన్నా కూడా. సో చిన్నప్పుడు చిరుతిళ్ళు అంటే ఎక్కువ అవే ఉండేవి సీజన్ వైజ్గా, తేగలు, ముంజలు, చిలకడ దుంపలు ఇలాంటివి.
ఇది ఒంటికి చలవ చేస్తుంది, ఇది ఒంటికి వేడి చేస్తుంది,
ఇంక ఇప్పుడైతే అకేషనల్గా తీసుకోవడమే అవుతుంది.
ఇది ఒంటికి మంచి చేస్తంతో పాటు వాతం కూడా చేస్తుంది.
ఇంకా వాటితో పాటు జ్యూస్ కూడా చేశాను.
సో snacks ఇవన్నమాట.
జ్యూస్ ఏంటంటే వాటర్ మెలన్ను పైనాపిల్ కలిపి చేశాను అనమాట. కొంచెం మామిడికాయ ఉంటే అది కూడా కట్ చేసి పెట్టేశాను. సో ఎమ్మీ snacks అయితే రెడీ అయిపోయాయి.
లేదు ఏంటో అంటే బుద్ధి లేదు కదా.
స్వీట్ పొటాటోతో సాస్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా?
హ్మ్. లైట్ పులుపు ఉంది కదా!
ఉమ్.
ఇంకో బౌల్ తెచ్చుకో.
ఏం వేసేయడం ఎందుకులే. చేతన వద్దు.
మా వారైతే లేట్గా వచ్చారులేండి ఆఫీస్ నుంచి. సో ఇంకా ఫస్ట్ మేము ముగ్గురం అయితే తినేసి తాగేసామన్నమాట. ఇంకా మా చిన్న పాపకి మ్యూజిక్ క్లాస్ టైం అయిపోతే తనని డ్రాప్ చేయడానికి అయితే తీసుకెళ్తున్నాను. ఇంకా వస్తూ వస్తూ పూజా స్టోర్ నుంచి కావాల్సినవి కొన్ని తీసుకొచ్చాను. మెయిన్గా ఇదిగోండి పిడకలు, ఆవు పిడకలు ఇవి అయిపోయాయి అనమాట. ఇంక ఇవి తీసుకొచ్చాను. ఈసారి అయితే సైజ్ ఏంటో పెద్దగా ఉన్నాయి, ఇంతకుముందు చిన్న చిన్నవి ఉండి ప్యాకింగ్ లాగా వచ్చాయి అనమాట. ఈసారి ఇలా లూజుగా ఉండి కొంచెం పెద్దవి, సర్లే ఇంకా అవే తీసుకొచ్చాను. మనం పూజకి వాడేవి చాలా అంటే చాలా ముఖ్యం అండి. అంటే మన హెల్త్ పరంగా కూడా ఏవి పడితే అవి కాకుండా కొంచెం ఆయిల్ కానీ అలాగే ధూప్ స్టిక్స్ కానీ మంచివి తీసుకుంటే మన హెల్త్ కూడా పాడవకుండా ఉంటుంది. ఎందుకంటే మనం ఉపయోగించే ఆయిల్ వల్ల ఆ ఒత్తి వెలుగుతూ దాని నుండి వచ్చే పొగ అవన్నీ కూడా మనం పీలుస్తాం కదా. సో ఎంత ప్యూర్వి వాడితే అంత మంచిదన్నమాట దేవుడికి. అవి పూజ చేసేది మన ఆరోగ్యం కోసమే అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఆ ఆయిల్ అది వెలుగుతూ దాని నుంచి వచ్చే పొగ, జనరల్గానే అంటూ ఉంటారు కదా నువ్వుల నూనె నుంచి వచ్చే పొగ మన ఆరోగ్యానికి మంచిది అని చెప్పి. అలాగే ధూప్ స్టిక్స్ కూడా ఏవి పడితే అవి కాకుండా కొంచెం మంచివి బ్రాండెడ్వి వాడుకుంటే వాటి నుండి వచ్చే పొగ మన హెల్త్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది. వనమూలికలతో తయారు చేసినవి ఉంటాయి కదా, అవైతే మన ఆరోగ్యాన్ని పాడు చేయకుండా ఉంటాయి. అలాగే కొంచెం హెల్ప్ కూడా అవుతాయి మన హెల్త్కి. ఎన్ని మోసాలు వచ్చేసాయంటే పేరేమో మనకు తెలిసిన పేరు పెడతారు, బట్ దానిలో ఆయిల్ మాత్రం అంత ప్యూర్ ఉండదు. సో తెలిసిన వాళ్ళ దగ్గర కొంచెం నమ్మకంగా ఉన్న షాపుల్లోనే తెచ్చుకోండి. ఇంకా పిడకలు చూసారా, దాని మీద చక్కగా చేతి ముద్ర కూడా ఎంత బాగా వచ్చిందో. మనం వంటకు వాడేవి ఎంత ప్యూర్గా ఉండాలనుకుంటామో పూజకు వాడేవి కూడా అంతకన్నా ప్యూర్గా ఉండాలి. సో ఇంకా పూజకే కదా ఏం కాదులే ఏదైతే ఏమైందని కాకుండా పూజకు వాడేవి కూడా ఖచ్చితంగా మంచివి ప్యూర్వి తెచ్చుకోండి.
ఇలా ఆవు పిడకల పైన ధూప్ స్టిక్ పెట్టేసి
పెట్టేసి ధూపం వేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది, మంచి స్మెల్ ఉంటుంది ఆ రెండు కలిపి. మెయిన్గా ఈ సమ్మర్లో మనం ఏసీ అది ఎక్కువ వాడతాం, రూమ్ క్లోజ్డ్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అలా క్లోజ్డ్గా ఉండే రూమ్స్లో ఎక్కువసేపు ధూపం వేసామనుకోండి అక్కడ ఉన్న చీడా పీడ అంటే దోమలు కానీ ఇంకేమన్నా కానీ ఉన్నా బయటకు పోతాయి. సో ఖచ్చితంగా ఇల్లంతా ప్రతి రూమ్లోనూ కూడా ధూపం వేసుకోవాలి. క్లోజ్డ్గా ఉండే రూమ్స్లో అయితే ఇంకొంచెం ఎక్కువసేపు అనమాట. ఇలా అన్ని రూముల్లో వేశాక ఇంకా నేనైతే బెడ్ కింద ఉంచేస్తాను కాసేపు.
నాకైతే ఇలా ధూపం వేసిన ప్రతిసారి నా ఇల్లు సేఫ్, నా ఫ్యామిలీ సేఫ్ అన్న ఫీల్ వచ్చేస్తుంది. ఏంటో అది వేయగానే ఒక మంచి డివైన్ ఫీల్తో పాటు ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. చాలా మంచి పని చేశాను, మాకు చాలా హెల్ప్ అయ్యే పని, హెల్త్ వైజ్గా కానీ అలాగే పాజిటివిటీ వైజ్గా కానీ చాలా బాగుంటుంది అన్న ఫీల్ వస్తుంది నాకు ధూపం వేయగానే. ప్రతిరోజు ధూప్ స్టిక్ వెలిగించుకున్న మంగళవారం శుక్రవారం మాత్రం చక్కగా ఇలా మొత్తం ధూపం వేసుకుంటాను. పూజ చేయడం, పూజ కోసం వాడే పదార్థాలు ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి మేలు చేసేవే అనిపిస్తుంది. ఎందుకంటే పూజ చేయంగానే మనకు ఒక రకమైన ప్రశాంతత వచ్చేస్తుంది. అలాగే ఈ పూజకు వాడే ఈ పదార్థాల వల్ల వాటి నుండి వచ్చే మంచి గాలి మనకి మెయిన్గా హెల్త్కి మంచిది అవుతుంది అనమాట. పిడకల నుంచి వేసే ధూపం వల్ల చక్కగా ఇంట్లో ఉన్న ఇంప్యూరిటీస్ అన్నీ బయటికి పోయి మంచి ప్యూర్ ఎయిర్ ఉంటుంది. సో మన హెల్త్కి హెల్ప్ అవుతుంది.
ఇన్నేళ్లకు పెద పండగ వచ్చి వాకిళ్లకు మావాకులు గుచ్చి అమ్మోరికి ఆకలి గుర్తొచ్చి.
ఇంకా డిన్నర్లోకి అయితే ఆకుకూర రైస్ చేస్తున్నానండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఆకుకూర రైస్ చేస్తాను చాలా బాగుంటుందని. ఇంకా మార్కెట్ నుండి తీసుకొచ్చాను. అన్నీ పది పది రూపాయలు చొప్పున అన్ని రకాలు తెచ్చేసాను అనమాట. మెంతి కూర, చుక్క కూర, గోంగూర, తోటకూర, పాలకూర అవన్నీ అవన్నీ కలిపి ఆకుకూర రైస్ చాలా బాగుంటుంది. అలాగే చాలా టేస్టీ ప్లస్ హెల్దీ కూడా. ఇది ఫస్ట్ మేము ఎక్కడ తిన్నామంటే తిరుపతిలో అనమాట. పుష్కర కాలం క్రితం తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ ఫస్ట్ టైం టేస్ట్ చేసాము, చాలా బాగుంది. అయితే వాళ్ళు చుక్కకూర వేయలేదు, చుక్కకూర వేయకుండా అన్నీ వేశారు. కొంచెం అదొక డిఫరెంట్ టేస్ట్ ఉందన్నమాట. చుక్కకూర వేసేసరికి ఏంటంటే మనకి టేస్ట్ మారుతుంది, అలాగే టెక్చర్ కూడా మారుతుంది. బట్ అది కూడా బాగుంటుంది. ఒక్కొక్కసారి అన్ని రకాలు కలిపి వేస్తాను, ఒక్కొక్కసారి మూడు నాలుగు రకాలు కలిపి వేస్తాను. అయితే నేను ఇంకొక దగ్గర విన్నాను ఏంటంటే ఏదైనా కూరగాయలైనా వెజిటబుల్స్ అయినా ఫ్రూట్స్ అయినా మూడు రకాలకు మించి తీసుకుంటే మనకి దాని నుంచి రావాల్సినవి రావు అని చెప్పి, అంటే కుక్ చేయడం కానీ కలిపి తినడం వల్ల కానీ మూడు రకాల కన్నా ఎక్కువ food items different different varieties so అలా కలిపి తినటం వల్ల దాని నుంచి రావాల్సినవి రావని. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు కానీ బట్ నేనైతే ఇది అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటాను అన్నీ కలిపేసి. విడివిడిగా కూడా పుదీనా రైసు, కొత్తిమీర, కరివేపాకు రైసు, ఇలా గోంగూర రైసు, మేతి రైసు ఇలా చేస్తాను. ఒక్కొక్కసారి అన్నీ కలిపి కూడా చేస్తాను. మంచి టేస్ట్ ఉంటుంది అనమాట ఇదైతే.
చూసారు కదా, నేనైతే కింద కూర్చునే ఒలిచాను ఇదంతా. మామూలుగా అయితే ఇదివరకు కిచెన్లోనే ప్లాట్ఫామ్ మీద ఒలిచేసేదాన్ని. ఒక మూవీ ఏదో ఒకటి పెట్టుకుని ఇదంతా మళ్ళీ కింద ఏసి తీసి ఎందుకులే అని చెప్పి మ్యాక్సిమం కిచెన్లో నుంచుని పని చేసుకోవడానికే చూస్తాను. ఏంటంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది, క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుందని చెప్పి నించుని చేసుకోవడానికే చాలామంది ఇష్టపడుతున్నాం కదా. బట్ హెల్త్కి మాత్రం చాలా ఎఫెక్ట్ ఉంటుందంట నించుని చేయడం వల్ల. ఈ మధ్య రీసెర్చ్లు సర్వేల్లో చాలామంది చెప్తూ ఉన్నారు, నుంచుని ఎక్కువసేపు ఆడవాళ్ళు నుంచుని వంట చేయడం వల్ల, దీర్ఘకాలికంగా అదే రకంగా చేయడం వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పి. ఆలోచిస్తే మన పూర్వీకులు అయితే కూర్చునే చేసేవాళ్ళు, ఎందుకంటే కట్టెల పొయ్యి అవన్నీ ఉండేవి. సపరేట్గా వంటకి ఒక రూమ్ లాగా ఉండి అక్కడ పొయ్యి ఉండేది, దానిలో కూర్చుని కావాల్సినవన్నీ చక్కగా చేసుకునేవాళ్ళు. మనకేమో ఈ ఆధునికత వచ్చేసి అన్నీ నించుని చేసుకోవడానికి ఈజీగా అయిపోతుంది కదా అన్నట్టు నించుని చేసుకుంటున్నాం. కానీ బట్ లాంగ్ రన్లో మన హెల్త్ అయితే చాలా ఎఫెక్ట్ అవుతుందంట. కూరగాయలు కట్ చేయడం అయినా నుంచునే, అంటులు తోమటం అయినా నుంచునే, వంట చేయటం అన్నీ ఇంకా నించుని చేయడానికే ఇష్టపడుతున్నాం కదా. బట్ అది మాత్రం కొంచెం కొంచెం తగ్గించుకోవాలని చెప్పి ఇంకా నేనైతే ఇలా ఏమన్నా కార్న్ వలవాలన్నా, ఆకుకూరలు వలవాలన్నా, ఏమన్నా కొంచెం అంటే బీన్స్ ఇలాంటివి ఎక్కువ టైం పడుతుంది కదా, దొండకాయలు అలాంటివి కట్ చేయాలన్నా కూడా కూర్చుని చేయడానికే చూస్తున్నాను. సో అలా చిన్న చిన్న మార్పులు అయితే చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఫ్యూచర్ మనం ఆరోగ్యంగా ఉంటేనే ఎవరైనా కానీ మనల్ని చూసేది, ఈవెన్ పిల్లలైనా సరే మనం హెల్తీగా ఉంటేనే. సో మన హెల్త్ని మనం కాపాడుకోవాలి కాబట్టి ఇలా కొన్ని చిన్న చిన్న చేంజెస్ వీలైనంత వరకు అయితే ఫాలో అవుతూ ఉన్నాను. ఇంకా ఆకుకూర రైస్ చూస్తున్నారు కదా, ఇంకా ఆకుకూరలు అయితే పచ్చిగా గ్రైండ్ చేసుకుంటాను కావాల్సినవన్నీ. ఇంకా దాంట్లో గ్రైండ్ చేసుకునేటప్పుడు అల్లం పచ్చిమిర్చి వేస్తాను. గోంగూర ఉంది కాబట్టి లెమన్ వేయట్లేదు, లేదంటే లెమన్ వేసేదాన్ని పులుపు కోసం. చుక్కకూర కూడా ఉంది కదా, సో గోంగూర చుక్కకూర పులుపు అయితే సరిపోద్ది, లెమన్ వేయలేదనమాట. ఇంకా అవి మొత్తం గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా కొంచెం ఆయిల్లో ఒక రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసేసుకుని ఉల్లిపాయలు వేసుకుని, ఉల్లిపాయలు ఎక్కువ వేగక్కర్లేదు, కొంచెం వేగితే చాలు. ఇంకా ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఆకుకూరల పేస్ట్ వేసేసుకుని కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే ఆ పచ్చిదనం అది పోతుందన్నమాట. ఇంకా దాంట్లో ఉప్పు వేసాను అంతే, ఇంకే మసాలాలు వేయను. కారం కోసం అయితే చిల్లీస్ వేసాను కదా, ఇంక అంతే, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అది గ్రైండ్ అవ్వటం కోసం కొంచెం వాటర్ పోసాను. సో ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు దాన్ని కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకా దాంట్లో ఉడికించుకున్న రైస్ వేసుకుని కలిపేసుకోవడమే. అప్పుడప్పుడు ఇలా అన్ని కూరలు కలిపేసి చేస్తానన్నమాట, బాగుంటుంది టేస్ట్ కూడా. మనకు కూడా అన్ని కూరలు పొట్టలోకి వెళ్ళిపోయాయన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. చుక్కకూర వేయటం వల్ల కలర్ చూసారా కొంచెం అలా వచ్చింది, గోంగూర చుక్కకూర వేయటం వల్ల టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా దీన్ని రైతాతో తినొచ్చు జస్ట్, లేదా అలా పెరుగు వేసేసుకునైనా తినేయచ్చు.
ఇంకా మేమైతే ఒట్టిగా తినేసి ఇంకా దాంట్లోనే తర్వాత పెరుగు కానీ మజ్జిగ కానీ కూడా పోసుకొని తినేస్తాం అనమాట. So simple dinner preparation. చుక్కకూర ఉంది కాబట్టి కొంచెం ముద్దగా ఉంది, కొంచెం సేపు అలా కాసేపు సిమ్లో పెట్టుకుంటే కొద్దిగా పొడి పొడిగా వస్తుంది. మరీ పొడి పొడిగా రాదు. చుక్కకూర గోంగూర వేయకుండా ఉంటే మాత్రం బాగా పొడి పొడిగా వస్తుంది. ఆ వేయటం వల్ల కొంచెం ఆ జిగురు ఉంటుంది కదా, దానివల్ల కొంచెం ముద్దగా అనిపిస్తుంది. బట్ టేస్ట్ మాత్రం బాగుంటుంది. దీంతో పాటు బాయిల్డ్ ఎగ్ తింటే చాలా బాగుంటుంది కాంబినేషను. ఇంక ఇదిగోండి సర్వ్ చేసేస్తున్నాను. వేడి వేడిగా తింటేనే దాని టేస్ట్ అనమాట. మార్నింగ్ అయితే క్యాప్సికమ్ పొటాటో కర్రీ చేశాను, కొంచెం మసాలా వేసేసి. సో అది కొద్దిగా ఉంది, ఇంకా సైడ్ కొంచెం మంచింగ్ లాగా పెట్టేసుకోవచ్చు కదా అని చెప్పి అది కూడా కొద్దిగా సర్వ్ చేస్తున్నాను అట్లా. మొన్న కాకరకాయ ఫ్రై చేశాను కదా, దానిలో స్టఫింగ్ కొంచెం మిగిలిందనమాట. సరే ఇంకా ఆ పౌడర్ ఇందులో వేసేసాను, ఫ్రై కర్రీస్లోకి బాగుంటుంది కదా, చాలా బాగుంది. చక్కగా ఒట్టి కూర కూడా తినేసేలాగా ఉందనమాట. ఆ రెండు చక్కగా ఇంకా నైట్ డిన్నర్కి అయితే ఇవి తినేసాము, కొంచెం మజ్జిగ తాగేసి. ఇంకా తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసుకొని ఇంకా రేపటి కోసం అయితే ఖర్జూరాలు ఉసిరి ముక్కలు నానబెట్టేసుకున్నాను. అలాగే బ్రేక్ఫాస్ట్లోకి ఏంటంటే చోళే పూరి చేద్దామని చెప్పి శనగలు కాబూలీ చనా నానబెట్టేసుకున్నాను. నైట్ ఇదంతా అయిపోయి కిచెన్ క్లీన్గా ఉంటే ప్రశాంతంగా అనిపిస్తుంది, నిద్ర కూడా హాయిగా పడుతుంది. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.